సుమాంజలి. వేదికను అలంకరించిన, వేదిక మీద కూర్చున్న వారందరికీ నా యొక్క నమస్కారములు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. నేను ఈరోజు మాట్లాడబోతున్న టాపిక్ ఆత్మవిశ్వాసం విజయానికి మూలం. ఆత్మవిశ్వాసం లేనివారు నాస్తికులు. ఆత్మవిశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలో ఉండదు, కానీ దాన్ని పెంపొందించుకోవాలి. ఇంకొకరి ఇంకొకరికి వల్ల మనం ఆత్మవిశ్వాసం కోల్పోతున్నామని వాళ్ళని నిందించడం అనేది ఒక దీర్ఘరోగంగా మారిపోయింది. ఆత్మవిశ్వాసం అనేది ఎంతో శ్రద్ధతోనూ ఎంతో పెంపొందించుకోవాలి పెంపొందించుకోవాలి. ఆత్మవిశ్వాసం అనేది దేవుడిచ్చే వరం కాదు, దాన్నే మనం పెంపొందించుకోవాలి. ఆత్మవిశ్వాసం మరియు ఆత్మవిశ్వాసం లేని వారికి కొంచెం తేడా ఉంది. ఏంటి అంటే ఆత్మవిశ్వాసం అనేది మనలో ఉంది అని ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళందరికీ వాళ్ళది వాళ్ళకి తెలుస్తుంది. ఇంకో ఆత్మవిశ్వాసం లేని వాళ్ళేమో ఎంతో భయపడుతూ నాకు ఆత్మవిశ్వాసం లేదు, నేనేం చేయలేను అని అనుకుంటారు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. ఎప్పటికీ కూడా శ్రద్ధతో మన మీద నమ్మకంతో ఉంచి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఇంకొకటి ఆత్మవిశ్వాసం అహంకారం. ఆత్మవిశ్వాసం ఉందని అహంకారం తోని కొందరు నాకంటే బాగా ఎవ్వరూ చేయలేరు అని అనుకుంటారు. ఆత్మవిశ్వాసం ఉండాలి, అహంకారం ఉండకూడదు. అహంకారం ఉండ ఉంటే ఆత్మవిశ్వాసం కూడా అపజయంగా మారుతుంది. ఆత్మవిశ్వాసం మరియు అతి విశ్వాసం. ఆత్మవిశ్వాసం అనేది అందరిలో నార్మల్గా ఉంటుంది. అతి విశ్వాసం అనేది ఇంకొకరిని తొక్కేయడం, ఇంకొకరిని చెడు కోరుకోవడం అనేది అతి విశ్వాసం. అలాంటిది ఉండకూడదు. ఎలా అంటే కొందరు ఇప్పుడు ఎగ్జామ్ పరీక్ష హాల్లో ప్రవేశించినప్పుడు వాళ్ళని భయం అనే భూతం హరించి వేస్తుంది. నాకు నాకేం రాదేమో, నా నేనేం రాయలేనేమో. ఫస్ట్ వాళ్ళు అన్నీ చదువుకుంటారు, అన్నీ వచ్చి ఉంటాయి. కానీ పరీక్ష హాల్లోకి వెళ్ళగానే వాళ్ళకేం గుర్తు రాదు, వాళ్ళు పరీక్షలో రాణించరు. ఒక్కసారి ఆ పరీక్ష హాల్లో ప్రవేశించాక అన్నీ నాకు వచ్చు, నాకంటే ఎక్కువ ఎవరు చదువుకోలేదు, అన్నీ నేను సరిగ్గా రాయగలను అనే శ్రద్ధతోని ఆత్మవిశ్వాసంతో ప్రవేశ పరీక్ష హాల్లో ప్రశ్నపత్రం కరెక్ట్గా శ్రద్ధతో ఏకాగ్రతతో ఏ విషయం కూడా ఆలోచించకుండా చదివి సమాధానాలు రాస్తే విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. ఇంకొకటి గొప్ప విశ్వవిఖ్యాత కవి అయిన డెమోస్తనీస్ అనే కవి, ఆయనకి కంఠస్వరం సరిగ్గా ఉండదు. ఆయన కంఠస్వరం ఎలా ఉంటుందంటే ఎవరో నూతిలో నుంచి అంటే బావిలో నుంచి మాట్లాడినట్టు వినిపిస్తుంది. అయినా కూడా ఆయన వెనుకడుగు వేయకుండా నేను ఇది చేయగలను అని ఒక వైద్యుని సహాయంతో చెకుముకి రాళ్ళు అని నాలుక కింద పెట్టించుకొని ఆయన పదిహేను గంటల పాటు శ్రమించి సముద్రం దగ్గర ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆయన ఎంతో కష్టపడి డే రోజుకి పదిహేను గంటలు కష్టపడుతూ ఉపన్యాసాలు ఇస్తూ ఎంతో విజయవంతమయ్యాడు. ఇంకొకటి హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ శ్రమ, ఎక్కువగా శ్రమించాలి. ఎక్కువ దాని మీదనే మొత్తం మన శ్రద్ధ మొత్తం తన దానిపై ఆత్మవిశ్వాసం ఎలా పెంపొ పెంపొందించుకోవాలి, విజయానికి ఎలా దగ్గరవ్వాలి అనే దాని గురించే ఆలోచించాలి. వేరే ఆలోచనలు అనేవి మన మనసులోకి రానివ్వకూడదు. వివేకానంద స్వామి కూడా అదే చెప్తాడు, ఏది చేసినా కరెక్ట్, సరైన పద్ధతిలో, సరైన ఆలోచనతో, సరైన ఏకాగ్రతతో, సరైన శ్రద్ధతో అనేది వివేకానంద గారు మనకి చెప్పారు. ఇంకొకటి ఏమిటంటే ఇంకొకరిని ఎప్పటికీ కూడా నిందించడం సరైన పద్ధతి కాదు. మన మన దగ్గర ఆత్మవిశ్వాసం లేకుండా ఇంకొకరిని నిందించడం అనేది అది సరైన పద్ధతి కాదు. Thank you one and all. నాకు ఈ అవకాశం ఇచ్చినందరి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.